రక్తంతో తడిసిన తెల్ల కుర్తాతో, మెడపైన తీవ్ర గాయం కారణంగా రక్తం కారుతున్నప్పటికీ ఎంతో నిబ్బరంగా నడుచుకుంటూ లీలావతి ఆస్పత్రిలోకి వెళ్లి స్ట్రెచర్ తీసుకురండి, నేను saif ali khan అంటూ ఎక్కడా తొణక్కుండా ధైర్యంగా చెప్పటంతోనే ఆస్పత్రికి నేను తీసుకువచ్చింది saif ali khan అని నాకు తెలిసిందని చెప్పిన ఆటో డ్రైవర్ మీకు గుర్తుండే ఉంటాడు గదా! ఇప్పుడు ఆ ఆటో డ్రైవర్ అందరి దృష్టిలో హీరో అయిపోయాడు. సైఫ్కి ఆ ఆటో డ్రైవర్ చేసిన హెల్ప్కి అందరూ శభాష్ అంటూ పొగుడుతున్నారు. అసలు సైఫ్ని కాపాడిన ఆ రియల్ హీరో ఎవరు? ఆ ఆటో డ్రైవర్ని అందరూ ఎందుకు ఆకాశానికి ఎత్తేస్తున్నారు? ఆ రోజు రాత్రి అసలేం జరిగింది? సైఫ్ అలీఖాన్ని లీలావతి ఆస్పత్రికి తీసుకెళ్లిన ఆటో డ్రైవర్ పేరు భజన్ సింగ్ రాణా. saif ali khan కత్తిపోట్లకు గురైన తర్వాత ఆస్పత్రికి తీసుకువెళ్లడానికి అందుబాటులో కారు డ్రైవర్ లేకపోవటం, ఆటోడ్రైవర్ భజన్ సింగ్ రాణా సైఫ్ పాలిట ఆపద్బాంధవుడిలా మారాడు. తీవ్రమైన గాయాలతో శరీరం నుంచి రక్తం కారుతున్న సైఫ్ని సరైన టైంకి ఆస్పత్రికి తీసుకువెళ్లాలి. సాధారణంగా ఎవరికైనా యాక్సిడెంట్ జరిగితేనే ఈ కేసులు అవి ఇవి మనకెందుకు అని కొంతమంది పట్టించుకోకుండా భయపడి వెళ్ళిపోతారు. కానీ భజన్ సింగ్ రాణా మాత్రం అలా ఏమాత్రం ఆలోచించలేదు. గాయాలతో ఒంటినిండా రక్తంతో ఉన్న ఆ వ్యక్తిని ఎలా కాపాడాలా అనే ఆలోచనలో ఉన్నాడు. అందుకే గాయాలతో సైఫ్ని, ఆయన ఇద్దరు కుమారులను ఆటోలో ఎక్కించుకుని నేరుగా ఆస్పత్రికి తీసుకువెళ్లాడే కాని ఏం జరిగింది, ఎలా జరిగింది అని మరో మాట మాట్లాడలేదు. కనీసం ఆటోలో ఎక్కిన ఆ ఇద్దరూ ఎవరో కూడా చూడలేదు. ఎందుకంటే ఆ టైంలో భజన్ సింగ్ రాణా మైండ్లో రన్నవుతుంది ఒకటే, గాయపడిన వ్యక్తిని ఆస్పత్రికి వీలైనంత త్వరగా తీసుకువెళ్లాలి. అందుకే భజన్ సింగ్ ఏ ఆస్పత్రికి తీసుకువెళ్లమంటారు అని అడిగి దగ్గరలో ఉన్న లీలావతి ఆస్పత్రికి తీసుకువెళ్లాడు. ఇలా మానవత్వంతో స్పందించాడు కాబట్టే ఇప్పుడు భజన్ సింగ్ రాణా అందరి దృష్టిలో హీరో అయ్యాడు. అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో భజన్ సింగ్ చెప్పిన మాటలను పరిశీలించిన మనకు ఇదే అర్థమవుతోంది. ఆ రాత్రివేళ ప్రయాణికుల కోసం చూస్తూ saif ali khan ఉండే ఏరియా మీదుగా వెళుతున్నాను. ఇంతలో సద్గురు అపార్ట్మెంటు నుంచి కొందరు కేకలు వేస్తూ కనిపించారు. వాళ్ళు నన్ను రమ్మని అరుస్తున్నారు. నేను అక్కడికి వెళ్ళేసరికి నలుగురైదుగురు బయటకు వచ్చారు. వారిలో ఒక మహిళ కూడా ఉంది. రక్తంతో తడిసిన తెల్లటి కుర్తా ధరించిన వ్యక్తిని ఆటో ఎక్కించారు. ఆయన నడిచి వచ్చి ఆటో ఎక్కారు. ఆయనలో ఎటువంటి భయం కనిపించలేదు. సాధారణంగానే ఉన్నారు. ఆయనకు మెడ, వీపుపై గాయాలైనట్టు గుర్తించా.
అది చూడగానే కలవరపాటుకు గురయ్యాను. అపార్టుమెంటు లోపల ఏదో గొడవ జరిగి ఉంటుంది. అందుకే అతడికి ఆ విధంగా గాయాలయి ఉంటాయని అనుకున్నాను. గాయాలతో ఉన్న వ్యక్తితో పాటు ఏడెనిమిదేళ్ల కుర్రాడు, మరో యువకుడు ఇద్దరు నా ఆటోలో ఎక్కారు. అయితే ఆ దెబ్బలు ఎలా తగిలాయని అడగాలనిపించలేదు. ఏ ఆస్పత్రికి తీసుకెళ్లమంటారు అని అడిగాను. లీలావతి ఆస్పత్రికా లేక హోలీ ఫ్యామిలీ ఆస్పత్రికా అని వారిని అడిగాను. మొదట బాంద్రాలోని హోలీ ఫ్యామిలీ ఆస్పత్రికి వెళ్లాలనుకున్నారు. అయితే లీలావతి ఆస్పత్రికి తీసుకువెళ్లాలని గాయపడిన వ్యక్తి సూచించారు. వెంటనే లీలావతి ఆస్పత్రికి షార్ట్కట్స్ ద్వారా వేగంగా తీసుకెళ్లాను. దాదాపు ఐదారు నిమిషాల్లోనే ఆస్పత్రికి తీసుకెళ్లాను. ఆస్పత్రికి చేరుకున్నాకే తెలిసింది ఆ రక్తపు గాయాలతో ఉన్న వ్యక్తి బాలీవుడ్ హీరో saif ali khan అని. నేను ఆటోలో ఆయనను తీసుకువచ్చినప్పుడు ఆయన ఎవరో అనుకున్నాను. ఇక ఆస్పత్రికి వచ్చాక రక్తం కారిపోతున్నప్పటికీ సైఫ్ ఎంతో నిబ్బరంగా నడిచారు. ఎక్కడా తొణక్కుండా ధైర్యంగా కనిపించారు. అప్పుడే అర్థమైంది. ఆ టైంలో నాకు ఆటో కిరాయి కూడా గుర్తురాలేదు. తీసుకోకుండానే వెళ్ళిపోయాను అని ఆటోడ్రైవర్ భజన్ సింగ్ రాణా చెప్పడం చూస్తే భజన్ సింగ్ రాణా ఎక్కడా డబ్బు గురించి ఆలోచించలేదు. గాయపడింది సైఫ్ అని తెలిసినా కూడా వారున్న పరిస్థితిని చూసి జాలిపడ్డాడే కాని డబ్బులు గుర్తురాలేదు. పైగా ప్రాణం కంటే డబ్బు ముఖ్యం కాదంటూ తను చూపిన వైఖరి తీరు అందరినీ ఆకట్టుకుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలాంటి వ్యక్తులు ఉంటారా అన్న మాటలు పలువురి నోటి నుంచి వస్తున్నాయి. అందుకే ఆటోడ్రైవర్ తీరును, అతడి వ్యక్తిత్వాన్ని మెచ్చుకున్న ఒక సంస్థ భజన్ సింగ్ రాణాకు 11,000 రూపాయల రివార్డును ప్రకటించటమే కాదు, ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి శాలువా కప్పి రివార్డును అందజేశారు. ఈ సందర్భంగా విపత్కర పరిస్థితుల్లో ఆటోడ్రైవర్ స్పందించిన విధానం పలువురిని బాగా ఆకట్టుకుంది.